మరి వారికి మన టికెట్ రావడంలో కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఎలాంటి వ్యక్తులు సమాజంలో కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏమీ లేవు. ఎలాంటి వ్యక్తి చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి, మరి అందరూ మనల్ని కూడా దోచుకున్నటువంటి వ్యక్తి రాధాకృష్ణమూర్తి గారు. వీరికి మంచి పేరుంది. ఎక్కడున్నా కూడా తణుకులో కూడా నేను చాలా చాలా సందర్భాల్లో నేను తిరుగుతూ ఉంటే కొన్ని కొన్ని గ్రామాల్లో కూడా మరి వారి పేరు బాగా ప్రముఖంగా వినపడుతుంది. తప్పనిసరిగా అత్యధికమైనటువంటి మెజార్టీతో మరి రాధాకృష్ణమూర్తి గారు గెలిపించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కేశన శంకర్రావు గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన డాక్టర్ దొమ్మేటి సుధాకర్ గారికి, బీసీ నాయకులకి అందరికీ కూడా, అదేవిధంగా మీడియా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు శంకర్రావు గారి ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ సంఘం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వంలో బీసీలకి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకి తెలియజేస్తూ వారందరినీ కూడా చైతన్యవంతులు చేసి రాబోయే రోజుల్లో కూటమిని గెలిపిస్తే బీసీలకు అండగా ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నిలబెడతారనే దానికి ఈరోజు వారు చేస్తున్నటువంటి ప్రచారాన్ని మనందరం కూడా ఈరోజు పరిగణలోకి తీసుకుని ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం ఎప్పుడూ కూడా బీసీలకి అండగా నిలబడినటువంటి పార్టీ, బీసీలకు వెన్నుముకగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలుగా ఉండి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వరకు బీసీలకి పెద్దపీట వేసి బీసీ సంక్షేమ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా బీసీలకి సంక్షేమానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి బీసీల హక్కులను కాపాడే విధంగా కూడా అభ్యున్నతికి ముందుకు వెళ్ళేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో బీసీల సంక్షేమానికి పెద్దపీట వేయడం జరిగింది. ముఖ్యంగా బీసీలకి సంబంధించి ఈ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాల పరిపాలనలో దాదాపు ఆరు వందల ముప్పై మూడు మంది బీసీలు హత్యకు గురవడం జరిగింది. మూడు వేల మంది పైగా దాడులు చేయడం జరిగింది. ఈ విధంగా బీసీల మీద హత్యల్ని, దాడుల్ని అరికట్టడానికి బీసీ రక్షణ చట్టం తీసుకొస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా బీసీ సప్లాన్ నిధులన్నీ కూడా సక్రమంగా ఉపయోగించి బీసీల అభ్యున్నతికి వాడటం కూడా, దాంతో ఈరోజు పెన్షన్స్ యాభై సంవత్సరాల నుంచి నిండినటువంటి బీసీలందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం, ఈ విధంగా బీసీల సంక్షేమానికి పెద్దపీట వేయడం జరిగింది. ఈరోజు రాబోయే రోజుల్లో ఏ శంకర్రావు గారు లాంటి నాయకులు అందరూ కూడా ఈరోజు ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి మద్దతు ఇస్తున్నారో అటువంటి వారి ఆధ్వర్యంలో బీసీల సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.